Welcome to Apnews5. శ్రీకాకుళం జిల్లా పలాస ఎమ్మెల్యే గౌతు శిరీష బుధవారం ఉదయం విశాఖపట్నం రెండవ అదనపు సివిల్ జడ్జ్ కోర్టులో తనపై సోషల్ మీడియా వేదికగా వేధించిన వారిపై చట్టపరంగా చర్యలు తీసుకోవాలని దావా వేశారు. ఈ సందర్భంగా ఆమె మాట్లాడుతూ గత 5 సంవత్సరాల కాలంలో పలాసలో ఉన్న మాజీ మంత్రి అప్పలరాజు తన వైఎస్ఆర్సీపీ అనుచరుల వర్గంతో తనపై సోషల్ వేధింపులకు గురి చేశారని, వారిపై ఖచ్చితంగా చర్యలు తీసుకోవాలని కోరారు.
Madam, one minute, one minute, one minute. బాగానే ఉందమ్మా ఎంట్రీ.
వచ్చారు, వెళ్ళిపోయారంటే తెలుసు తెలుసు తెలుసు. నేను ఫోన్ చేశా. నేను పర్చూరండి. పర్చూరు దగ్గర ఏంటి, తిమ్మరాజుపాలెం కూడా తెలుసు నాకు. తిమ్మరాజుపాలెం. నేను అన్నపూర్ణారిపాలెం, తిమ్మరాజుపాలెం అన్ని పరిచయం. మీరు అదే తెలుసు కానీ కరెక్ట్గా.
సంవత్సరాలు నేనే కాదు, ఇక్కడున్న చాలా మంది ఆడపిల్లలు, పేర్లు తెలియని ఆడపిల్లలు, ముఖ్యంగా టీడీపీ తరఫు నుంచి సోషల్ మీడియాలో యాక్టివ్గా ఉండే అనేక మంది మహిళలు ఈ వైసీపీ తాలూకు సోషల్ వింగ్కి విక్టిమ్ అయ్యారు. స్వయాన ఈరోజు హోంమంత్రిగా ఉన్న అనిత గారిని కూడా ఎలా వేధించారో మీ అందరికీ తెలుసు. అయితే ప్రభుత్వం మారింది, మన అధికారంలోకి వచ్చాం, అంతా అయిపోయిందంటే కుదరదు. ఎందుకంటే వీళ్ళని ముందు ముందు ఈరోజు మనం ఎన్నికై మరి నెల రోజులు అవుతుంది కాబట్టి కాముగా ఉన్నారు, కానీ సోషల్ మీడియాలోని తప్పుడు వార్తలు, అసభ్యంగా అశ్లీలంగా మాట్లాడే వాళ్ళని ప్రతి ఒక్కరికి శిక్ష పడే విధంగా మన గవర్నమెంట్ చట్టాలు తీసుకురావాలని కోరుకుంటున్నాను. ఎందుకంటే రాజకీయం అనేది ఒక్కరోజుతో పోదు, ముందు ముందు ఉంటుంది. ఈరోజు రాజకీయాల్లో విమర్శ అనేది మేము అందరం ఆహ్వానిస్తాం. ఎందుకంటే మీరు విమర్శించండి, మేము ఏమైనా తప్పులు చేస్తే దానికి మేము సమాధానం చెప్తాం. అది వదిలేసి మానసికంగా కుంగిపోయేలాగా ఒక విధంగా కుటుంబ సభ్యులు కూడా ఎందుకులే మీకు ఈ రాజకీయాలని ఆడపిల్లల్ని వెనక్కి లాగే విధంగా ఈరోజు చెప్పలేని భాషలో ఉంటున్నాయి. నేను ఒక్కదానే కాదు, చాలా మంది విక్టిమ్ అయ్యారు. కానీ ఈరోజు నా కుటుంబం నాకు అండగా నిలిచింది, పోరాటం చేయడానికి వాళ్ళు నాకు ప్రోత్సహించారు కాబట్టి ముందుకు వస్తున్నాను. ఈరోజు కొత్త గవర్నమెంట్లోని మా గవర్నమెంటే ఉంది. ముఖ్యంగా అనిత గారు హోంమంత్రిగా ఉన్నారు, ఆమె కూడా ఒకప్పుడు సోషల్ మీడియా విక్టిమే. దీని మీద దృష్టి పెట్టి గతంలో అయిపోయాయి, మనకి ఈరోజు గెలుపు వచ్చేసిందని వదలకుండా అత్యంత అసభ్యంగా పెట్టిన ప్రతి ఒక్క వైసీపీ సోషల్ మీడియా వాళ్ళని ఈరోజు కోర్టుకు లాగాల్సిన అవసరం ఉంది. ఎవరిస్తే మీరు చేశారు? గతంలో మమ్మల్ని ఎలా ఇబ్బంది పెట్టారు? ఈ రోజు అక్కడ ఉద్యోగస్తులకు జీతాలు ఇచ్చి చేయించారు. ఎవరిచ్చారు జీతాలు? ఆ జీతాలు ఇవ్వడానికి ఎవరు తాలూకు సహాయం చేశారు? వాళ్ళని కూడా కోర్టుకు లాగితే ముందు ముందు కనీసం ఆడపిల్లల మీద ఇలా ఉండవండి. లేకపోతే ఏ రంగంలోనే ఆడపిల్లలు ముందుకు రాలేరు. సోషల్ మీడియాలో ఏం పెట్టినా that is not punishable అంటే ఎక్కడి దాకన్నా వెళ్తున్నారు. ఈరోజు భరించలేకపోతున్నాం. కొంతమంది ఆత్మహత్యలు చేసిన దాకా కూడా వస్తున్నారు. అవన్నీ అవసరమా మహిళలకి? ఈరోజు ఒక చదువుకున్న అమ్మాయిగా నా గురించి, నాతో పాటు ఇలాంటి ఇబ్బందులు పడుతున్న అనేక మంది మహిళల గురించి ఒక పోరాటం చేస్తున్నాను. కోర్టు దృష్టిలో వీళ్ళకి ఖచ్చితంగా ఒక శిక్ష ఉండాలి. అది పెద్ద శిక్ష చిన్న శిక్ష అనట్లేదు. వాళ్ళు సిగ్గుతో తల దించుకోవాలి. ఒక ఆడపిల్లల మీద కనీసం వాళ్ళ మొహాలు మేము ఎప్పుడూ చూడలేదు, మేము ఎవరో వాళ్ళకి తెలియదు. ఎవడో ఒక అప్పల రాజో లేకపోతే వైసీపీ సోషల్ మీడియా వింగ్ వాళ్ళకి డబ్బులు ఇస్తే మా గురించి రాస్తున్నారు. వాళ్ళ ఇళ్లలో ఆడవాళ్ళు కూడా సిగ్గుతో తలదించుకునేలా వాళ్ళకి పనిష్మెంట్లు ఉంటే గానీ ముందు ముందు ఈ సోషల్ మీడియా హెరాస్మెంట్ ఆగదు. లేకపోతే ఇది కంటిన్యూ అవుతుంది. పార్టీలు మారే కొద్దీ దాని మీద ప్రస్తుత ప్రభుత్వం దృష్టి పెట్టాలి. న్యాయస్థానాలు కూడా స్పెషల్ చట్టాలు తీసుకురావాలని ఒక న్యాయ పోరాటం, ఒక చదువుకున్న చట్టాల రూపాల నుంచి ప్రభుత్వం చూసుకుంటుందని. కానీ శిక్ష మాత్రం ఉండాలి. మీరు అన్నారే పేర్లు కూడా తెలియవు, పేరుకేమో పేపర్లు అంటారు, కనీసం ఆ పేపర్లు ప్రింట్ కూడా అవ్వవు, వాట్సాప్లో రిలీజ్ అవుతాయి. కనీసం ఆ జర్నలిస్టుకి అక్రిడిషన్ కూడా ఉండదు. అలాంటి వాళ్ళు నోటికొచ్చినట్టు మా మీద కానీ ప్రతిపక్షంలో ఉన్న వాళ్ళ మీద తప్పుడు మాటలు మాట్లాడిస్తున్నారు. వాళ్ళందరికీ ఏమీ లేదే. ఈరోజు మహా అయితే ఒక నెల రోజులు 2 నెలలు కాముగా ఉంటారు, మళ్ళీ రెచ్చిపోతారు. ప్రస్తుతం ఉన్న మా ప్రభుత్వానికి ముఖ్యంగా సోషల్ మీడియాలో కానీ నార్మల్ మీడియాలో కానీ పూర్తిగా అబద్ధపు వార్తలతో వచ్చే వాళ్ళకి ఈ రోజున్న ఎన్డీఏ ప్రభుత్వం కానీ మా హోంమంత్రి అనితా గారు కానీ ఒక చట్టం తీసుకురావాలి. తప్పుడు వార్త వెయ్యాలంటే వనకాలి. ఆ పేపర్లు చూసామండి, చాలా పేపర్లు చూసాం. పేరుకేమో పేపర్లు, అక్కడ ఆడపిల్లల ఫోటోలు వేసి వాళ్ళ గురించి తప్పుడు మాటలు మాట్లాడతారు. వాళ్ళకి ఆ రోజే అరెస్ట్ చేసి లోపల వేయాలి. ఎవరు ఇచ్చారు హక్కులు? ఆ ఇళ్లలో గౌరవంగా ఉండే ఆడపిల్లల మీద రోడ్ల మీద తీసుకొచ్చి అనుకూడని మాటలు అంటున్నారు. ఇంకా బాగా ఇబ్బంది పెట్టే మాటలు కూడా చూసాము. ఒకటే మనవి, అలాగ తప్పుడు వార్త ఒక పేపర్ కానీ, ఒకది ఈవినింగ్ పేపర్ కావచ్చు, మార్నింగ్ పేపర్ కావచ్చు, చిన్న పేపర్ కావచ్చు, పెద్ద పేపర్ కావచ్చు, ఛానల్ అయినా కావచ్చు, కంప్లీట్ గా అసత్యపు వార్తలు ప్రతిస్తే వాళ్ళకి పనిష్మెంట్ ఇచ్చి చూడండి ఎంత కరెక్ట్ గా ఈరోజు మన సిస్టమ్ పనిచేస్తుందని మాత్రమే మీకు వినవి చేస్తున్నాను. చాలా ఇబ్బంది పడ్డాం 5 సంవత్సరాల ఆడపిల్లలు. ఆ ఇబ్బంది కనీసం ఎన్డీఏ ప్రభుత్వంలో హోంమంత్రి గారు ప్రత్యేక దృష్టి పెట్టి నాలాగా చాలా మంది ఉన్నారు, వాళ్ళందరికీ ఈరోజు న్యాయం జరగాలంటే గత 5 సంవత్సరాలు ఇలా రాసిన వాళ్ళకి ఒక పనిష్మెంట్ అంటూ ఉండగలిగితే ముందు ముందు ఆడపిల్లల మీద ముందు ఇలాంటి గారి మీద నమ్మకం ఉంది మహిళలందరికీ. ఎందుకంటే ఒక మహిళా శాఖ అధ్యక్షురాలిగా ఆమె 5 సంవత్సరాలు చాలా భరించారు. చాలా తాలు ఎక్కి వెళ్ళి ఎన్నో సమస్యలకు ఆమె పరిష్కారంకి వెళ్ళారు, ఎన్నో పోరాటాల్లో పాల్గొన్నారు. ఖచ్చితంగా చెప్పింది చేయకపోతే మాత్రం ఈరోజు కార్యకర్తలకి ప్రజలకి నమ్మకం పోతుంది. ఎన్డీఏ ప్రభుత్వం ఆ దీనిలో చేస్తుందని పరిష్కారం చూపిస్తుందని ఒక నమ్మకంతో ఉన్నాము. ఎట్టి పరిస్థితుల్లో వీటికి పరిష్కారం కావాలి. ఎందుకంటే ఒకసారి గెలిచిపోయాక వాళ్ళని అందరినీ వదిలే ప్రసక్తే లేదు. మళ్ళీ మళ్ళీ రాజకీయాల్లో గెలిపోవటంలో సహజం. ఇలాంటి వాళ్ళు ఇబ్బంది పెట్టకుండా ఉండాలంటే ఈ ఎన్డీఏ ప్రభుత్వంలోనే, మా హోంమంత్రి గారి తాలూకా పాలనలోనే, అలాగే ఆడపిల్లలకి ఇబ్బంది కలగనివ్వనని మాట ఇచ్చిన నారా లోకేష్ గారి మాట ప్రతి ఒక్కరు నమ్మాలంటే ఖచ్చితంగా సంవత్సరం లోపల సోషల్ మీడియాలో ఎవరినైతే ఈరోజు టార్గెట్గా పెట్టుకున్నామో, విదేశాలకు వెళ్ళిపోతే అదేం పెద్ద ఇదేశం కాదు, అక్కడ నుంచి తీసుకొని రావచ్చు. వాళ్ళందరినీ తీసుకొని వచ్చి పనిష్మెంట్ చేస్తే ఇంకా రెట్టించిన ఉత్సాహంతో రేపు ఉదయం ఎవరైనా పని